హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో కృష్ణవేణి గారు అడిగారండి, వారానికి రెండు వేల నుండి మూడు వేల రూపాయల వరకు వస్తాయి మాకు, వచ్చిన డబ్బులన్నీ ఇంటి ఖర్చులకే సరిపోతున్నాయి, ఏమీ వెనకేసుకోలేకపోతున్నాము అని చెప్పేసి కృష్ణవేణి గారు అయితే కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఇవాల్టి వీడియోలో వారానికి రెండు లేదా మూడు వేలు money వచ్చేవాళ్ళు ఏ విధంగా సేవ్ చేసుకోవచ్చో ఇప్పుడైతే ఒక చిన్న ఐడియా రూపంలో మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి బాగుంటున్నాయి, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే వారానికి రెండు లేదా మూడు వేలు వచ్చేవాళ్ళు ఏ విధంగా సేవ్ చేసుకోవచ్చో ఇప్పుడైతే చూసేద్దాము. మనకి వారానికి రెండు వేలు చొప్పున మనకు కనుక money వచ్చిందంటే నెలకి ఎనిమిది వేలు అవుతుందండి. అప్పుడు ఎనిమిది వేల రూపాయల బడ్జెట్ ప్లాన్ వేసుకోవచ్చండి. లేదు వారానికి మూడు వేలు చొప్పున వస్తే నెలకి పన్నెండు వేలు అవుతుందండి. అంటే మనకి నెలకి నాలుగు వారాలు కాబట్టి నాలుగు మూడు పన్నెండు, పన్నెండు వేలు అయితే అవుతుంది. పన్నెండు వేలకి బడ్జెట్ ప్లాను వేసుకోవచ్చండి. నెలకి ఎనిమిది వేలు చొప్పున money వస్తే మనం ఎనిమిది వేల బడ్జెట్ ప్లాన్ వేసుకోవచ్చు. అలానే నెలకి పన్నెండు వేలు చొప్పున బడ్జెట్ వస్తే పన్నెండు వేల బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవచ్చండి. కాకపోతే మనం ఖచ్చితంగా ఒక నెల రోజుల పాటు మనీని అట్లానే ఉంచగలగాలి. అలాంటప్పుడే మనం ఎనిమిది వేలకి పన్నెండు వేలకి బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోగలుగుతాము. అలా కాకుండా మనకి ఖర్చులు అనేవి ప్రతిరోజు ఉంటూనే ఉంటాయి కదండి. మనం వాటిని నెల చివరి వచ్చిన తర్వాత నెలాఖరికి మనము కనుక బడ్జెట్ ప్లాన్ వేసుకోవాలి అంటే అవ్వదు. ఎందుకంటే ప్రతిరోజు కూడా మనకి money అనేది ఖర్చు అవుతూనే ఉందండి. నిత్యావసరాలకి అత్యవసరాలకి కంపల్సరీ వాడుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు సాధారణంగా ఇంట్లో అందరికీ కావాల్సిన నిత్యావసరాలు కావచ్చు, లేదంటే కరెంటు బిల్లు కావచ్చు, నీళ్ళని, పాలని, కూరగాయలని, ఫ్రూట్స్ అని, స్నాక్స్ అని, అలానే రెంట్ హౌస్ అయితే అద్దె కట్టాలి. అలానే మనకి ప్రతిరోజు ఏదో ఒక అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. దానికి తగ్గట్టు మన మన ఖర్చులు అయితే ఉంటూనే ఉంటాయి. ఎనిమిది వేలు బడ్జెట్ ప్లాను, పన్నెండు వేలు బడ్జెట్ ప్లాను నెలకు ఒకసారి వేసుకునే కన్నా మీరు ఏం చేస్తారంటే వారానికి ఒకసారి మీరు బడ్జెట్ ప్లాన్ వేసుకోవాలండి. అంటే ఎలా అంటే మీకు ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఉండే అవసరాలని ఫస్ట్ వారం క్లియర్ చేసుకోవాలన్నమాట. ఉదాహరణకు చెప్తున్నానండి, రెంట్ అనగా కరెంట్ బిల్ అనగా ఇవి ఐదు ఆరో తారీఖుల్లో ఇస్తామన్నా సరే కొంచెం ఒప్పుకుంటారు. మనకి ఒకటి నుంచి పదో తారీఖు లోపు ముఖ్యంగా మనకి ఏం కావాలంటే ఫుడ్ అంతే కదా. పది రోజులకి సరిపడగా ఫుడ్ కానీ లేదా నెల అంతటికి సరిపడగా ఫుడ్ కానీ ఇలాంటివి మనం కొంచెం ప్లాన్ చేసుకుని కిరాణా సరుకులు కానీ, కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ, నీళ్ళు కానీ, పాలు కానీ ఇలాంటివి మనం తెచ్చుకుంటూ ఉంటాము. మొదటి వారము ఇలా నిత్య అవసరాలకి అని చెప్పేసి మీరు చక్కగా నిత్య అవసరాలకి అని చెప్పేసి వచ్చినటువంటి మనీని వాడుకోవచ్చండి. రెండో వారం వచ్చినటువంటి మనీని ఇంటి రెంట్ ఉంటే ఇంటి రెంట్, కరెంటు బిల్లు, లేదంటే పాలకి ఇవ్వడం, లేదంటే వాటర్ క్యాన్స్ వేయించుకుంటే వాటర్ క్యాన్స్కి ఇవ్వడం, ఇలా మనకి ఏదో ఖర్చు ఉంటూనే ఉంటుంది కదా, అట్లా వాటికి యూజ్ చేసుకోవచ్చండి. మూడో వారం వచ్చినటువంటి మనీని చక్కగా ఇంట్లోకి కూరగాయలని, గ్రాసరీస్ అని, లేదంటే స్నాక్స్ అని ఇట్లాంటి అవసరాలు తీర్చుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. నాలుగో వారం వచ్చినటువంటి మనీని మిగిలిన ఖర్చులన్నిటికీ యూజ్ చేస్తూ కొంచెం సేవ్ చేసుకోవచ్చండి. అది ఎలాగ ఏంటి అనేది ఇప్పుడు చూద్దామండి. వారానికి కనుక మీరు రెండు వేలు తీస్తున్నట్టయితే మీరు ఫుడ్కి ఎనిమిది వందలు తీసేసేయండి. అంటే ప్రతి వారము కూడా ఎనిమిది వందలు ఫుడ్ ఖర్చు అంటే తీసేసేయండి. అంటే ప్రతి వారము ఎనిమిది వందలు చొప్పున చూసినా మనకి నెలకు వచ్చేసి పదహారు వందలు ఫుడ్ ఖర్చు అవుతుందండి. ఎప్పుడు రెండు వేలు వస్తాయి. అలానే కిరాణాకి ఒక రెండు వందలు తీసేసేయండి. బయటికి వెళ్ళడానికైనా పెట్రోల్కైనా ఇటువంటి వాటికి ఒక మూడు వందలు తీయండి. చిన్న చిన్న ఖర్చులకు ఒక నూట యాభై రూపాయలు, ఫోన్ రీఛార్జ్ ఇట్లాంటివన్నిటికీ కూడా ఒక రెండు వందల యాభై రూపాయలు తీసి పక్కన పెట్టుకోండి. అంటే వీటితోనే మనకి అన్నీ వచ్చేస్తాయి అంటే రావు కదండి. రెండో వారం వచ్చిన మనీని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా సేవింగ్స్ కనుక రెండు వేలు వచ్చినప్పుడు మూడు వందల నుంచి రెండు వందల వరకు కూడా మీరు సేవ్ చేసుకోవచ్చండి. కానీ ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం కష్టంగానే ఉంటుంది. కనీసం వారానికి రెండు వేలు వచ్చినప్పుడు రెండు వందలైనా సేవ్ చేసుకున్నారనుకోండి, అవే మీరు వెనకేసుకునే డబ్బులు అవుతాయండి. స్టార్టింగ్ కొంచెం కష్టంగానే ఉంటుంది. పోనీ రెండు వేలలో మూడు వందలు కానీ రెండు వందలు కానీ మనీని సేవ్ చేయడం కష్టము అనుకుంటే కనీసం వంద రూపాయలు సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. వారానికి వంద రూపాయలు తీసేసి చక్కగా ఒక డబ్బాలోనో డిబ్బీలోనో ఎక్కడో ఒక చోట అయితే మీరు దాచుకోండి. లేదా ఒక చిన్న అకౌంట్ తీసుకుని ఆ అకౌంట్లో మీరు ప్రతి వారము కూడా వందేసి రూపాయలు చొప్పున రెండు వేలు వచ్చినప్పుడు చక్కగా కట్టేసేయండి. ఇంట్లోనే ఉంటే ఖర్చు అయిపోతాయి అని చెప్పేసి అనుకున్నట్టయితే. అలానే మీకు వారానికి మూడు వేలు వచ్చాయి అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఫుడ్కి కొంచెం పెంచుతారు. అంటే మనం రెండు వేలు వచ్చినప్పుడు ఎనిమిది వందలు మాత్రమే మనం ఫుడ్కి సంబంధించినటువంటి వస్తువులు తీసుకున్నాము అనుకుందాము. మూడు వేలు వచ్చినప్పుడు ఇంకొక రెండు వందలు ఎక్స్ట్రా వేసి ఫుడ్కి కొంచెం పెంచుతారనమాట. అలానే కిరాణాకు కూడా వారానికి మీకు రెండు వేలు వచ్చినప్పుడు రెండు వందలే తీశారు, అలానే మూడు వేలు వచ్చినప్పుడు మూడు వందలు తీయండి. అంటే ఇది ఉదాహరణకేనండి.
ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లోని ఖర్చులు ఒకేలా ఉండకపోవచ్చు కదా. అలానే అవసరాలకి అని చెప్పేసి ఇక్కడ మనం మూడు వందలు తీసాము. సేమ్ అదే మూడు వందలు మెయింటైన్ చేయగలిగితే మీకు ఎక్స్ట్రా సేవింగ్స్ అనేది మిగులుతాయి అన్నమాట. అలానే చిన్న చిన్న ఖర్చులకి మూడు వేలు వచ్చినప్పుడు కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి. అంటే నూట యాభై రూపాయలు తీసామని రెండు వేలు వచ్చినప్పుడు, మూడు వేలు వచ్చినప్పుడు మూడు వందలు తీయండి. అలానే అత్యవసరానికి అని చెప్పేసి ఒక మూడు వందలు అయితే మీరు చక్కగా తీసి పక్కన పెట్టుకోవచ్చండి. మీరు రెండు వేలు వచ్చినప్పుడు కనీసం రెండు వందలైనా సేవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నాను కదా. మూడు వేలు వచ్చినప్పుడు ఏడు వందల నుండి ఆరు వేలు కూడా చక్కగా మీరు సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఖర్చులు ఇలానే ఉండాలని ఏమీ లేదండి. మీ ఖర్చులు బట్టి మీరు చక్కగా ఒక బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవచ్చు. మీరు ఎలా కంటిన్యూస్గా ఒక రెండు మూడు నెలలు కనుక ప్రతి వారము బడ్జెట్ ప్లాన్ వేసుకోగలిగితే మీకే అలవాటైపోతుందండి. లేదు బడ్జెట్ ప్లాన్ స్టార్టింగ్ వేయలేకపోతున్నారా, మీ మీ ఖర్చులను ప్రతిరోజు కూడా రాసుకోండి ఒక బుక్ మీద. ఒక వారం అయ్యేసరికి మీకు ఎంత ఖర్చు అవుతుంది, ఎక్కడ ఖర్చు అవుతుంది అనేది మీకు ఒక అంచనా వచ్చేస్తుంది. అప్పుడు మీరు బడ్జెట్ ప్లాన్ అనేది ఈజీగా వేసుకోగలుగుతారనమాట. ఏదైనా సరే మనలోనే ఉంటుందండి. ఎక్కువ ఖర్చు పెట్టాలి అన్నప్పుడు, తప్పదు అన్నప్పుడు ఖచ్చితంగా ఖర్చు పెట్టాలండి. అంతేగాని అనవసరం అనుకున్న దానికి, అవసరం లేవు అనుకున్న వాటికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకపోవడమే మంచిదండి. ఇవన్నీ కూడా మనం ఒక బుక్ మీద రాసుకోవడం వల్ల మనకి తెలుస్తుంది ఎక్కడ అధిక ఖర్చు అవుతుంది, ఎక్కడ ఖర్చు అవ్వట్లేదు అనే విషయం మనకి తెలుస్తుందండి. మీరు సేవింగ్స్ కని చెప్పేసి మంత్లీ ఒక టార్గెట్ లాంటిది పెట్టుకోండి. అంటే ప్రతి నెల కూడా ఒక అమౌంట్ని ఖచ్చితంగా సేవ్ చేయాలి అనేసి మీరు గట్టిగా ఒక టార్గెట్ పెట్టుకుని మీ మీ సేవింగ్స్ని ఒక డబ్బాలోనో డిబ్బీలోనో లేకపోతే అకౌంట్లోనో మీరు చక్కగా వేసుకోండి. ఉదాహరణకి రెండు వేల రూపాయలు మీకు వారానికి వచ్చినాయి అనుకుందాము. వారానికి మీరు రెండు వందల రూపాయలు సేవ్ చేయొచ్చు. ఒకవేళ లేదు కష్టము అనుకుంటే కనీసం వారానికి వంద రూపాయలు సేవ్ చేయొచ్చండి. అలానే మీకు మూడు వేలు వచ్చినప్పుడు వారానికి ఆరు వందలు సేవ్ చేయొచ్చండి. లేదు పోనీ కష్టము అనుకుంటే కనీసం మూడు వందలైనా సేవ్ చేయండి. లేదు అవి సేవ్ చేయడం కూడా కష్టము అనుకుంటే కనుక యాభై రూపాయలే సేవ్ చేయండి మీరు వారానికి రెండు వేలు వచ్చినప్పుడు. మూడు వేలు వచ్చినప్పుడు వంద రూపాయలు లేదా ఎనభై రూపాయలు ఇలా సేవ్ చేయండి. అప్పుడు మీకు రెండు వేలు వచ్చినప్పుడు నెలకి రెండు వందలు అవుతుంది. మూడు వేలు వచ్చినప్పుడు నెలకి ఆరు వందలు అవుతుందండి. అప్పుడు మీకు ప్రతి నెల కూడా తొమ్మిది వందలు మీ టార్గెట్ అవుతుంది. పోనీ ఇంకొక వంద వేసుకుని వెయ్యి రూపాయలు మీరు టార్గెట్ కింద ఫిక్స్ చేసుకోండి. సాధారణంగా పదహారు వందల వరకు కూడా మీరు సేవ్ చేయొచ్చండి, కానీ కొంచెం కష్టము. స్టార్టింగ్లో మీరు ఒక వెయ్యి రూపాయలు సేవ్ చేసి చూడండి నెలకి. అప్పుడు మీకే ఈజీగా పదహారు వందలు ఏంటండి రెండు వేల వరకు కూడా మీకు మీరే సేవ్ చేసుకోగలుగుతారు. అలానే మీరు శారీ బిజినెస్ అన్నారు కదండి, బిజినెస్ని పెంచుకోవడానికి కూడా ట్రై చేయండి. ఇప్పుడున్న రోజుల్లో బిజినెస్ పెరగాలంటే కొంచెం కష్టమే. ఎందుకంటే పోటీ ప్రపంచం కదండి, ప్రతి చిన్న బిజినెస్కి కూడా పోటీయే. అందులోకి అమెజాను, మీషో, ఫ్లిప్కార్ట్ ఇలాంటి మనకి ఆన్లైన్ యాప్స్ వచ్చిన తర్వాత ఏ వస్తువులు సేల్ చేయాలన్నా సరే కంపల్సరీ ఆన్లైన్లో చూసిన తర్వాతే కొంటూ ఉంటున్నాం కాబట్టి బిజినెస్ పెంచుకోవడం చాలా కష్టము. కానీ ట్రై చేయండి, మీకు సాధ్యమైనంత వరకు బిజినెస్ పెంచుకోవటానికి ట్రై చేయండి. మీరు ఒకవేళ ఈ విధంగా నెలకి వెయ్యి రూపాయలు కనుక సేవ్ చేసినట్లయితే వెయ్యి రూపాయలని కూడా పోస్ట్ ఆఫీస్లో చక్కగా ఆర్డీ తీసుకుని ఒక ఐదు వందలు చక్కగా పోస్ట్ ఆఫీస్లో పే చేసుకోవచ్చండి. ఇంకొక ఐదు వందల్ని మీరు చక్కగా బ్యాంక్లో కూడా ప్రతి నెల ఐదేసి వందలు చొప్పున మీరు మనీని ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇలా ప్రతి నెల ఐదేసి వందల చొప్పున ఇన్వెస్ట్మెంట్ కనుక చేసినట్లయితే మీకు ఇంట్లో పెట్టుకుని money ఉండే కన్నా కూడా ఇన్వెస్ట్ చేస్తే కనీసం ఒక రూపాయి అయినా వడ్డీ కలుస్తుంది అనేది నా అభిప్రాయం అండి. ఇలా ఎంతో కొంత రూపాయికి రూపాయి తోడుగా సేవ్ చేస్తేనే మనకి డబ్బులు వెనకేసుకున్నట్టు అవుతుందండి. వచ్చినవి వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తే ఇక మనీని వెనకేసుకోలేనట్టే. సాధారణంగా ఖర్చులు ఇంక అలానే ఉంటూనే ఉంటాయండి. ఖర్చులు అనేవి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. మన ఖర్చులు ఎప్పుడూ తగ్గవండి. అలా అని చెప్పి ఆదాయం పెరిగితే ఖర్చులు తగ్గుతాయి అని కూడా అనుకోవచ్చు. కానీ మన ఆదాయం పెరిగినప్పటికీ మనం ఖర్చుల్ని పెంచుకుంటూనే వెళ్ళిపోతామండి. కాబట్టి మన ఖర్చులు మన ఆధీనంలోనే ఉండాలి. అలా అయితేనే మనీని సేవ్ చేసుకోగలుగుతాము. స్టార్టింగ్ మీకు కొంచెం కష్టంగానే ఉంటుంది, ట్రై చేయండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.